హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. హ్యాపీ మా వంటిల్లు నా vlogsలో ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ A kakarakaya fry చేద్దామండి. చాలా సింపుల్గా ఈజీగా పిల్లలైనా కూడా ఈజీగా చేసేసే ఒక సింపుల్ రెసిపీ. ఇవి సీజనల్గా దొరుకుతాయి కాబట్టి దొరికినప్పుడే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ ఆకాకరకాయని సింపుల్గా ఈరోజు ఫ్రై చేసి చూపిస్తాను. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఇంగ్రీడియంట్స్ కూడా ఏం లేదండి, నేను ఒక పావు కిలో ఆకాకరకాయలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. అలాగే ఒక టూ త్రీ ఆనియన్స్ని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇవే మెయిన్ ఇంగ్రీడియంట్స్. చెప్పాను కదా చాలా సింపుల్ కర్రీ అని. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసుకుందాము.
ఒక
టూ త్రీ స్పూన్స్ ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఒక హాఫ్ స్పూన్ మినపప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీరా వేసుకొని పోపుని లైట్గా ఇలా వేయించుకుందాము. పోపు వేగిన తర్వాత ఈ ఆనియన్స్ని ఇలా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక పావు స్పూన్ సాల్ట్, అలాగే ఒక చిటికెడు పసుపు వేసేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఆనియన్స్ని మంచి గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు కూడా వేయించుకుందాము. చూడండి, మనకు ఆనియన్స్ అనేవి ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం డ్రై కరివేపాకు వేస్తున్నాను. ఇలా వేసి ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఒక్క నిమిషం ఇలా ఫ్రై చేసుకుందాము. అలాగే ఇప్పుడు సన్నగా తరిగిన ఈ ఆకాకరకాయ ముక్కల్ని కూడా ఇలా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని మరొక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఫ్లేమ్ అనేది కొంచెం లోలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇది మనం మూత పెట్టి మనకి ఈజీగా ఒక eight to ten minutes time అయితే పడుతుంది ఇది మగ్గడానికి. కొంచెం నిదానంగా, ఎక్కువ హైలో పెట్టి మాడబెట్టకుండా నిదానంగా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఆ స్టీమ్తోనే ముక్క అనేది ఇలా మగ్గుతుంది. అలాగే మనకి వేసిన ముక్కలు చూడండి, క్వాంటిటీ కూడా తగ్గిపోయింది. అలా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ స్టేజ్లో ఒక్క స్పూను ధనియాల పొడి వేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకుందాము.
ఇప్పుడు ఫైనల్గా కర్రీకి సరిపడా ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేస్తున్నాను. వేసి ఇప్పుడు పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని దీన్ని ఒక నిమిషం పాటు ఫ్రై అవనిద్దాము. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు దించే ముందు నేను ఒక స్పూను పచ్చి కొబ్బరి ఇలా తురుముకొని వేస్తున్నాను. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది రైస్లోకి. రైస్ కూడా మనకి బాగా మిక్స్ అవుతుందన్నమాట. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేసేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఒకసారి బాగా ఫ్రై అయ్యి మనకి కొబ్బరి అనేది కూడా ఒక్క నిమిషం ఇలా వేస్తే సరిపోతుంది. మనకి ఇలా డ్రైగా కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఫైనల్గా ఒక్క పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేస్తున్నాను. అలాగే కొత్తిమీర కూడా వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి, మనకి ఇంత కనిపించింది, చాలా కొంచెమే వస్తుంది. ఇంత దగ్గరగా ఉన్నా కూడా, ఇది ఇంత డ్రైగా ఉన్నా కూడా రైస్ రైస్ బాగా కలుస్తుంది. రైస్లో చాలా చాలా బాగుంటుంది. ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఎవరైనా సింపుల్గా చేయగలిగిన ఈ akakarakaya fry మీరు కూడా ఈ సీజన్లో ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.